ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీ వాక్యమే నన్ను బ్రతికించేది, నా బాధలలో నెమ్మదినిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణిచ్చేది. నీ వాక్యమే స్వస్థత కలిగించేది, నా వేదనలో ఆదరణిచ్చేది. నీవు పలికితే నాకు మేలయ్యా, నీవు పలికితే నాకు మేలయ్యా. నీ దర్శనమే నాకు చాలయ్యా, నీ దర్శనమే నాకు చాలయ్యా. నాతో మాట్లాడు ప్రభువా, నీవే మాట్లాడుమయ్యా.
ప్రియులారా, ప్రభు పేరిట మీకు శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు మేము తెలియజేస్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తా ఉన్నాం. మీరు కూడా మా అందరి కొరకు, ఛానల్ కొరకు ప్రార్థన చేయాలని ప్రభు పేరిట మరి తెలియజేస్తూ ఉన్నాం. ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని మనం కలిసి చదువుకున్నాం. అందరము కూడా పరిశుద్ధ గ్రంథాలు తెరచి యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనం, యాకోబు పత్రిక 4వ అధ్యాయం 8వ వచనాన్ని మనం కలిసి చదువుకుందాం. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. చెప్పుకుందామండి. దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును. ఎంత మంచి మాట ప్రభు మనకు సెలవిస్తున్నాడు. ఆలోచన చేద్దాం ప్రియులారా. ఈ ఉదయకాలం ప్రభు యొక్క వాక్యం మనతో ఏమని మాట్లాడుతున్నది అని ఆలోచన చేస్తే మనం ఎక్కడికి రావాలట అండి? దేవుని యొద్దకు రండి. మనము దేవుని యొద్దకు వెళ్ళగలిగితే దేవుడు మన యొద్దకు వస్తాడు అని దైవవాక్యం సెలవిస్తున్నది. ప్రియులారా, లోక సంబంధమైన జీవితంలో ఏ చిన్న చిన్న అవసరతలు వచ్చినప్పటికీ కూడా మానవుడు ఎక్కడికి వెళతాడు? దేవుని దగ్గరక మానవుని దగ్గరక అని ఆలోచన చేస్తే మొట్టమొదట ప్రయారిటీ అనేది మనకు ఎవరి వలన ప్రయోజనం కలుగుతుందో ఆలోచన చేస్తాం. సెకండ్ ఆప్షన్ ఏంటంటే, ఇది మానవుల వలన జరిగేది కాదు అన్నప్పుడు ప్రభు దగ్గరికి రావటం అనేది మనకు సర్వసామాన్యమైన విషయం అని నేను జ్ఞాపకం చేస్తా ఉన్నా. కానీ దేవుని యొక్క వాక్యం అంటుంది, మనుషుల యొద్దకు కాదు దేవుని యొద్దకు రావాలి. దేవుని యొద్దకు వెళితే దేవుడు మన యొద్దకు వస్తాను అని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, ఈ భూలోకములో మానవునికి అసాధ్యము అన్నటువంటి ప్రతి సంగతి దేవునికి మాత్రమే సాధ్యము అని దేవుని యొక్క వాక్యం. అందుకనే 118వ కీర్తన 8, 9 వచనాలు మనకు తెలిసినటువంటి మాటలే కదా. మనుష్యులను నమ్ముకొనుట కంటే ఎవరిని ఆశ్రయించాలంటుంది వాక్యము? యెహోవాను ఆశ్రయించుట మేలు. రెండవ మాట అంటుంది, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. 146వ సంకీర్తనలో దైవవాక్యం అంటుంది, వారిని నమ్ముకొనకుడి, వారి సంకల్పము నాడే నశించిపోతుంది, వారు మంటి పాలు అగుదురు. అవును కదా అండి. ఈవేళ నీకు సహాయము చేస్తాను అన్న వ్యక్తి రేపొద్దుట ఒకవేళ లోకములో ఉండకపోవచ్చేమో. కానీ విలాప వాక్యాల్లో దేవుని వాక్యం అంటుంది, యెహోవా నీవు ఎంతైనా నమ్మదగిన దేవుడవు అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నా. కాబట్టి ప్రాతకాల ఆరాధనలో దేవుని యొక్క వాక్యం మనతో ఏమైనా మాట్లాడుతుందంటే, మీరు దేవుని యొద్దకు రండి, అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చాడు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 28వ వచనాన్ని అందరం కలిసి చెప్పుకుందాం. ప్రయాసపడి భారము మోసుకొనుచున్న సమస్తమైన వారలారా, ఎక్కడికి రమ్మంటుంది వాక్యం? దేవుని యొద్దకు రండి. అదే ప్రభు అంటున్నాడు, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలుగు చేస్తాను.
కానీ మానవ జీవితంలో సర్వసామాన్యము ఏమిటి అని ఆలోచన చేస్తే వెంటనే ఏ అవసరత వచ్చినప్పటికీ కూడా మనకు ఎవరి వలన ప్రయోజనం, ఎవరి వలన మనకు మేలు, ఎవరి కార్యాలు చేస్తారు అని మొదటగా మనం లోకస్తులను చూస్తూ ఉంటాం. కానీ దేవుని యొక్క వాక్యం వాగ్దానం చేస్తుంది, మీరు దేవుని యొద్దకు రండి, ఆయన యొద్దకు మనం వెళ్ళగలిగితే ఆయనే మన యొద్దకు ఆయన వస్తాను అని దైవవాక్యము సెలవిస్తున్నది. ప్రియులారా, 95వ సంకీర్తన మొదటి వచనాన్ని మనం కలిసి చదువుకుంటున్నప్పుడు, రండి, ఎక్కడికి రావాలి? దేవుని దగ్గరికి రండి, ఉత్సాహగానము చేయుదము, ఆయనట మన రక్షణ దుర్గము, అందును బట్టి సంతోషగానము చేయుదము. ఆయన మన రక్షణ దుర్గముగా ఉన్నాడు. నీ కష్టాల్లో, నష్టాల్లో, అశాంతిలో, అసమాధానములో రక్షణ దుర్గము. కాబట్టి మన దుర్గము అయ్యున్నటువంటి రక్షకుడైన క్రీస్తు ప్రభు దగ్గరకు రండి, ఉత్సాహగానము చేయుదము అని దేవుని వాక్యం సెలవిస్తూ కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి రమ్మని దైవవాక్యము సెలవిస్తున్నది. ప్రియులారా, మనం ఎవరైనా చుట్టుపట్టాలు ఇంటికి వెళ్ళినప్పుడు కానీ, ప్రాముఖ్యమైన వారి ఇంటికి వెళ్ళినప్పుడు కానీ ఏదో ఒక రకమైనటువంటి స్వీటో, హాటో, ఫ్రూటో పట్టుకెళ్తూ ఉంటాం. ఇది మానవ స్వభావము, మంచిది కూడా. మరి దేవుని యొద్దకు వచ్చేటప్పుడు దేవునికి ఏమివ్వగలమో ఓ ప్రశ్న. దానికి జవాబు, దేవుని యొద్దకు మనం వచ్చేటప్పుడట దైవవాక్యము అంటూ ఉన్నటువంటి మాట కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి రండి. ఆయనకు కృతజ్ఞతలు చెల్లిస్తే చాలండి, ఆయనకి ఏమిచ్చి మన రుణాన్ని మనం తీర్చుకోగలం. కాబట్టి కృతజ్ఞతాస్థుతులతో ఆయన సన్నిధికి మనం వెళ్ళాలి అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ, ఎందుకు అని ఆలోచన చేస్తే 95వ సంకీర్తన 5వ వచనములో ఆయన హస్తములో భూమిని నిర్మించెను. ఆయన చేతులతో ఈ భూమిని నిర్మించాడు. ఆయనే మన దేవుడు అని దైవవాక్యము సెలవిస్తూ ఉన్నది.
95వ సంకీర్తన 6వ వచనంలో దైవవాక్యం అంటుంది, మనము ఆయన పాలించు ఎవరమట ప్రజలము, ఆయన మేపు గొర్రెలము. కాబట్టి కృతజ్ఞతాస్థుతులతో రావటమే కాకుండా ఇక్కడ దేవుని వాక్యం అంటుంది, నమస్కారము చేసి సాగిలపడుదు. ఆ సృష్టికర్త కట ఏం చేయాలి? కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి, సాగిలపడాలి, నమస్కరించాలి, ఉత్సాహగానము చేయొచ్చు, ఆయన సన్నిధికి రావాలి. యెషయా గ్రంథంలో మొదటి అధ్యాయంలో 18వ వచనంలో, రండి మన వివాదము తీర్చుకుందాం. ప్రభు ఆహ్వానిస్తున్నాడండి పాపులైనటువంటి మనలను. లోకములో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారు, ధనవంతులైన వారు అటువంటి వారిని ఆహ్వానిస్తారు. అటువంటి వారి గృహాలకే వారు వెళతారు. మనలాంటి చిన్న చితుక మనుషుల దగ్గరికి వెళ్ళరు. మనలాంటి వాళ్ళు పిలవలేం, మనం వెళ్ళలేం. కానీ ప్రభువు ఎంత కనికరము కలిగిన దేవుడు, సృష్టికర్త లేక త్రియేక దేవుడు అంటే పాపులనే పిలవచ్చి తిని అనే వాక్య ప్రకారంగా ఆయనట అంటున్నాడు, రండి మన వివాదము తీర్చుకుందాం. ఎవరిని పిలుస్తున్నాడు? పాపులమైనటువంటి మనలను, పాపము చేసినటువంటి మనలను ఆయన ఎందుకు పిలుస్తూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే, ఇదిగో మీకు మాకు మధ్య వివాదము ఉన్నది, ఆ వివాదము తీర్చుకుందాం. ఆ వివాదం ఏంటంటే మీ పాపాలు రక్తము వలె ఎర్రగా ఉన్నాయి. మీ పాపాలు మీకు నాకు అడ్డుగా ఉన్నాయి. కాబట్టి అవి నేను హిమము వలె చక్కగా, పవిత్రంగా, పరిశుద్ధంగా, తెల్లనివిగా నేను మారుస్తాను. రండి, వివాదాలు ఇక వద్దు, నేను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనములో, చెవియొగ్గి నా యొద్దకు రండి. ఆయన పిలుస్తూ ఉన్నాడు, ఆహ్వానిస్తూ ఉన్నాడు. మనము చెవియొగ్గి ఆయన యొద్దకు మనం వెళితే మీరు విని నీడలా బ్రతుకుదురు. ముగింపుగా జక్కయ్య ధనవంతుడే, చాలా ఓల్డ్ స్టోరీ కదా, కానీ దానిలో ఏదైనా మోరల్ ఎథిక్స్ అనేది, నీతి అనేది మనం గుర్తించామా? కథ చెప్పుకుంటూ ఉంటాం ఎన్నిసార్లైనా, కానీ జక్కయ్య యొక్క లక్షణాలు మార్పు చెందిన తర్వాత తన గొప్పతనాన్ని ఎప్పుడైనా గుర్తించామా? అటువంటి ధనవంతుడు యేసును చూడాలని అతడు ఆశపడి యేసు దగ్గరకు వచ్చాడు.
యేసు ప్రభు అట పిలిచాడు, త్వరగా రమ్మనగానే త్వరగా చెట్టు దిగి వచ్చాడు. తర్వాత ఏం జరిగిందంటే, ఇతడును అబ్రహాము కుమారుడే, నేడే నీ ఇంటికి రక్షణ వచ్చింది. ప్రియులారా, ఈ ప్రాతకాల ఆరాధనలో మనము మన దేవుని యొద్దకు వద్దాం. ఆయన మన యొద్దకు వస్తాడు. ఆయన మన పాపములు ఎర్రనివైనను తెల్లనివిగా హిమము వలె ఆయన మార్చగలిగిన దేవుడు. అట్టి కృప దేవుడు దయచేయనుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందన. నీవిచ్చిన వాక్యము దీవించి నాయనా మా జీవితాల్లో నాయనా మేము మార్పు చెందగలుగునట్లు, మా అవసరతలకు నైనా లోకస్తుల కొరకు వెళ్ళటం కాదు, లోకస్తుల దగ్గరికి వెళ్ళటం కాదు, నాయనా రక్షకుడైనా నీ దగ్గరకు మేము రావటానికి, నాయనా నీ దయను పొందుకుంటానికి, నీ కృపను పొందుకుంటానికి, నీ కనికరాన్ని పొందుకుంటానికి కృప చేయమని, రక్షణ లేనటువంటి మాకు రక్షణ కలుగుచ్చేయమని, స్వస్థతలు మీరు కలుగుచ్చేయమని, క్షేమము కలుగుచ్చేయమని నాయనా. ఇదిగో ప్రభు, మరి యొక్క 10th class intermediate పరీక్షలు కూడా సిద్ధపడుచున్న బిడ్డలు నాయన వారికి జయం అనుగ్రహించమని యేసు ప్రభు దివ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభు యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.